వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బిగ్ అలర్ట్ అనేది రావడం జరిగిందనమాట. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి మరియు లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే మనలో చాలామందికి తెలుసు, ఏవైతే పెన్షన్లు ఉన్నాయో చాలామందికి కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరినీ కూడా కట్ చేసేసారు. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి మరి ప్రతి ఒక్కరిని కూడా తప్పించారు. మరి ఇందులో భాగంగానే ఎవరైతే కొత్త పెన్షన్లు ఉన్నారో మరి ఆ యొక్క జాబితాని ఏవైతే ఉందో ప్రతి ఒక్కరిని కూడా చేర్చడం జరిగింది. మరి ప్రభుత్వంపై భారం పడకుండా ఎవరైతే ఎలిజిబిలిటీ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించారు. మరి ఈ యొక్క క్రమంలోనే ఇంకా కొంతమంది అయితే ఈ యొక్క గుంపు అనేది ఉందన్నమాట. అనారోగ్యం, దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్న వారితో మరి వీరిలో అందరిలో కూడా అనర్హుల ఏరివేతకైతే ప్రభుత్వం మరొకసారి చర్యలు అయితే చేపట్టింది. మరి ఈరోజు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు ఇచ్చి పెన్షన్లు అయితే రద్దు చేయనుంది. ఇక నేటి నుంచి ఈ యొక్క నెల 25 వరకు సచివాలయ సిబ్బంది ఈ యొక్క ప్రక్రియ అయితే చేపడతారు. 40% కన్నా తక్కువ వైకల్యం నమోదైన వారి పెన్షన్లు ఏవైతే ఉంటాయో రద్దు చేస్తారన్నమాట. అలాగే కొందరి పెన్షన్లు కేటగిరీని మార్చి సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేయనున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.